సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ జేఎన్టీయూ క్యాంపస్లోని హాస్టల్లో వండిన చట్నీలో ఎలుక ప్రత్యక్షమైంది. సోమవారం సాయంత్రం చట్నీలో ప్రాణాలతో ఉన్న ఎలుక ప్రత్యక్షమవటంతో విద్యార్థులు షాకుకు గురయ్యారు. ఈ ఘటనతో నాణ్యత లేని ఫుడ్కు హాస్టల్ కేరాఫ్ అడ్రస్గా మారుతుందని విద్యార్థుల ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్టళ్లలో నాణ్యమైన భోజనం అందించడం లేదని పలుమార్లు ఆందోళన చేసినప్పటికీ కాంట్రాక్టర్ సిబ్బంది తీరు మారటం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలోనూ ఫుడ్ విషయంలో ఆందోళన చేస్తే నాణ్యమైన ఫుడ్ అందిస్తామని ప్రిన్సిపల్ హామీ ఇచ్చినా మళ్లీ అలాంటి ఘటనే రిపీట్ అయిందని ఫైర్ అవుతున్నారు స్టూడెంట్స్. ఇవాల్టి వార్తల ప్రసారం ఇక్కడితో ముగుస్తుంది. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ తెలుగు న్యూస్ స్ట్రీమ్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మాకు మీ అభిప్రాయాలను కామెంట్స్తో తెలపండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.